హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో వచ్చేసి మనం బ్లౌజ్ కటింగ్ పూర్తిగా ఎలా కట్ చేయాలనేది ఇవాళ వీడియోలో నేర్చుకున్నాం. ఎంత బ్లౌజ్ కటింగ్ రాని వారికైనా సరే ఈజీగా నేర్చుకునే మెథడ్లో నేను ఇవాళ బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తున్నాను, చూసేయండి. దీనికోసం వచ్చేసి నేను బ్లౌజ్ను ముందుగానే నీట్గా తడిపి ఐరన్ చేసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి నేను బాడీ మెజర్మెంట్ తీసుకున్నాను ఈ బ్లౌజ్ కోసం వచ్చేసి. ఈ బాడీ మెజర్మెంట్లతోటి ఇప్పుడు మనం బ్లౌజ్ కటింగ్ అనేది చేద్దాం. ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్ పొడవు. బ్లౌజ్ పొడవు ఎంత తీసుకున్నామో దానికి 1 ఇంచు ఖర్చు అనేది యాడ్ చేసుకోవాలి. మనం ఇప్పుడు 14 ఇంచులు తీసుకున్నామంటే దానికి 1 ఇంచు, 13 తీసుకున్నామంటే 1 ఇంచు అట్లా. ఇప్పుడు వచ్చేసి 14 ఇంచులు అంటే దానికి కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు ఖర్చు కావాలి కదా, అట్లా మనం ఎంత తీసుకున్నామో దానికి 1 ఇంచు యాడ్ చేసుకుంటూ ఇలా బ్లౌజ్ పొడవు అనేది వేసుకోవాలి. తర్వాత వచ్చేసి నడుము లూజు. నడుము లూజు వచ్చేసి 35. 35 అని కాదండి, మామూలుగా నార్మల్గా చెప్పుకున్నాం. నడుము లూజు తీసుకుంటాం కదా, దాంట్లో నాలుగో భాగాన్ని వేసుకొని దానికి బ్యాక్లో డాట్ కోసము అలానే ఖర్చు కోసం వచ్చేసి మన ఇష్టం అండి, 1.5 అయినా వేసుకోవచ్చు, లేదంటే 2 ఇంచెస్ అయినా వేసుకోవచ్చు. అలా వేసిన తర్వాత మొత్తం కింద నడుము లూజును నాలుగో భాగం చేసి వేసాం కదా, ఆ నడుము లూజు, బ్యాక్ డాటు, బ్యాక్ ఖర్చు మొత్తం ఎంత వస్తుందో దాన్ని పూర్తిగా ఇలా కొలుసుకొని దాన్ని సగంకి ఫోల్డ్ చేసుకుంటే మనకి షోల్డర్ వచ్చేస్తుంది డీప్ నెక్కి. ఇలా సగంకి ఫోల్డ్ చేసుకొని సగం వచ్చిందంటే దాన్ని మనము ఇలా వేసేసుకోవచ్చు. ఇలా మనం వచ్చేసి షోల్డర్ కింద వేసుకుంటున్నాం నడుము లూజును. నడుము లూజును సగం చేసుకొని షోల్డర్ వేస్తున్నాం. కానీ ఇది వచ్చేసి డీప్ నెక్ కాదండి, హై నెక్కి డీప్ నెక్కి మధ్యన, అంటే మనం 9 ఇంచులు దాటిన తర్వాత నుంచి డీప్ నెక్ అనుకుంటాం కదా, ఇది 8 ఇంచులే ఉంది కాబట్టి నేను షోల్డర్ దాన్ని మిడిల్కి చేస్తే 6 ఇంచులు వచ్చిందండి. దానికి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా వేసుకున్నాను. అంటే మనకు డీప్ తక్కువ ఉన్నప్పుడు షోల్డర్ అనేది ఎక్కువ వేసుకోవాలి. ఇలా 8 ఇంచులు నెక్ ఉండిందంటే మనము షోల్డర్ అనేది డీప్ నెక్కి వేసేదానికంటే ఒక 1 ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ పెంచుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇది వచ్చేసి నడుము లూజు 35 అంటే మనకి పెద్ద సైజ్ బ్లౌజ్ కిందకి వస్తుంది కదా, దానికోసం వచ్చేసి చెస్ట్ లూజ్ అనేది సపరేట్గా తీసుకున్నాను. చెస్ట్ లూజ్ వేసుకొని దానికి 1.5 ఇంచు ఖర్చు వేసుకున్నాను. ఇది బాడీ మెజర్మెంట్ కాబట్టి నడుము లూజ్ తీసుకొని దాంట్లో నాలుగో భాగం వేసుకోండి, చెస్ట్ లూజ్ తీసుకొని దాంట్లో నాలుగో భాగం వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి చంకలో కార్నర్ వచ్చేసి నేను ఇలా 1.5 ఇంచు ఉండేలాగా పెట్టుకున్నాను. నాకు షోల్డర్ ఎంత వచ్చిందో దానికి హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని కింద చంక దింపేసాను కదా, అక్కడ వచ్చేసి 1.5 ఇంచు ఇలా మార్కింగ్ పెట్టేసుకొని చంక రౌండ్ ఇచ్చుకున్నాను. మనం చిన్న సైజుకి అయితే 1 ఇంచు వేస్తాము కార్నర్లో, మీడియం సైజుకు 1.25, ఇది పెద్ద సైజు కాబట్టి 1.5 వేసాను. ఇలా వేసిన తర్వాత చంక రౌండింగ్ మెజర్ చేసుకొని ఇక్కడ రాసుకున్నాను. 8.5 వచ్చింది, దానికి ఖర్చు 1.5 ఇంచ్ అనేది వేసుకున్నాను. తర్వాత వచ్చేసి నెక్ 3 ఇంచులు వేసుకున్నానండి. అంటే షోల్డర్ మనకు 6.5 ఉంటే 3 ఇంచులు నెక్ వెడల్పు వేసాను. నెక్ డీప్ వచ్చేసి 8 ఇంచులు వేసాను. కింద వచ్చేసి 3.5 వేసుకున్నాను.
పైన 3 ఇంచులు వేసాను కదా, కింద 3.5 వేసుకున్నాను. ఇలా పైకి కిందికి ఒక హాఫ్ ఇంచు మనము ఎక్కువగా వేసామంటే ఆ రౌండ్ ఇచ్చినప్పుడు మనకి రౌండ్ అనేది నీట్గా వస్తుంది. ఇలా ఇష్టపడని వారికైతే పైన ఎంత వేసి కింద అంత వేయండి. చాలా వరకు కింద వెడల్పు వేస్తేనే మనకి రౌండ్ అనేది బాగా వస్తుంది. ఇలా బ్యాక్ మార్కింగ్ మొత్తం పూర్తయిపోయింది కదా, ఈ బ్యాక్ మార్కింగ్ వెంట కటింగ్ చేద్దాం. ఎప్పుడైనా సరే మనం బాడీ మెజర్మెంట్ తీసుకున్నప్పుడు బ్లౌజ్ పొడవు, నడుము లూజు, చెస్ట్ లూజు ఈ మూడు తీసేసుకున్నామంటే మనం ఈజీగా కటింగ్ అనేది చేసుకోవచ్చు. మనం చెస్ట్ లూజ్ ఆధారంగానే నెక్ను కానీ షోల్డర్ని కానీ వాటన్నిటిని నిర్ణయించుకోవచ్చు. నడుము లూజు, చెస్ట్ లూజుని బట్టి నిర్ణయించుకోవచ్చు. నేను వీలైనంత వరకు ఎక్కువ మెజర్మెంట్లు ఏం తీసుకోనండి. ఒక 5-6 మెజర్మెంట్ తీసుకున్నా అంటే బ్లౌజ్ అనేది నీట్గా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి నెక్ ఎలా వచ్చిందని ఒకసారి చెక్ చేసుకున్నాను. ఇలా స్టార్టింగ్ నేర్చుకునే వారికి కొంచెం కష్టంగానే ఉంటుంది, కానీ ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ఒక 3-4 కొలతలు ఉన్నాయంటే బ్లౌజ్ కట్ చేయడం ఈజీగా కట్ చేయొచ్చు. ఇది వచ్చేసి బ్యాక్లో డాట్ కోసం ఇలా ఖర్చు దగ్గరకు ఫోల్డింగ్ పెట్టేసుకొని అక్కడ చిన్న కటింగ్ ఇచ్చాను. అక్కడి నుంచి నేను 4 ఇంచెస్ ఇలా పైకి వేసుకొని బ్యాక్లో డాట్ అనేది మార్కింగ్ చేసుకున్నాను. ఇలానే రెండో సైడ్ కూడా ఈ మార్కింగ్ అనేది వేసేసుకున్నాను. మనం కుట్టేటప్పుడు ఇలా మార్కింగ్ వేసామంటే ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఇలా ఇది వచ్చేసి ఈరోజు చెప్పుకున్న మన టాపిక్ వచ్చేసి డీప్ నెక్కు హై నెక్కు మిడిల్లో ఉన్న దానికి షోల్డర్ ఎలా తీసుకోవాలనేది ఈ వీడియోలో చెప్పుకుంటున్నాం. అంటే మనం డీప్ నెక్ అయితే నడుము లూజ్ ఎంత వస్తుందో దాన్ని బట్టి సగం వేస్తాము. ఇది వచ్చేసి మనము 8 ఇంచుల లోపుగా అంటే మన హై నెక్ కిందకే చేసుకోవాలి దీన్ని. హై నెక్ అంటే హై నెక్ కాదు, డీప్ నెక్ కంటే షోల్డర్ పెంచుకోవాలి. డీప్ నెక్ 6 ఇంచులు పెడితే దీనికి వచ్చేసి నేను 6.5 ఇంచులు పెట్టాను. అంటే నెక్ తక్కువ ఉన్నప్పుడు మనం వేసుకున్నప్పుడు టైట్గా పట్టేస్తుంది కాబట్టి షోల్డర్ అనేది పెంచుకోవాలి. ఇలా మనం బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయిన తర్వాత హ్యాండ్స్ తీస్తున్నాం. బ్యాక్కు ఆపోజిట్లో హ్యాండ్ అనేది కటింగ్ చేస్తాం కదా. ఇప్పుడు హ్యాండ్ వచ్చేసి ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి నాకు పూర్తి ఫోల్డింగ్ చేస్తే మనకి చంక రౌండింగ్ క్లాత్ సరిపోదు కాబట్టి ఇలా వేసుకున్నాను. అంటే చంక లూజ్ ఎంత ఉందో దానికి 1 ఇంచు పెంచుకొని ఇలా వేసుకోవాలి. చంక లూజ్ 8.5 ఉంది కదా, ఇది 9.5 వచ్చేలాగా ఇలా ఫోల్డింగ్ చేసామంటే మనకు ఒక్క సైడ్ మాత్రమే జాయింట్ పడుతుంది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లెంత్ పెట్టాను. అలానే ఇటు సైడ్ కూడా హ్యాండ్ లెంత్ పెట్టి చంకదింపు అనేది వేసాను. చంకదింపు వచ్చేసి ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి 4 ఇంచుల వరకు నేను చంకదింపు వేసుకొని ఇలా షోల్డర్ మీద 1.5 ఇంచు స్ట్రైట్గా ఉండేలా చూసుకొని ఇలా హ్యాండ్ షేప్ అనేది ఇచ్చుకున్నాను. ఇలా ఇచ్చిన తర్వాత మనం చంక రౌండింగ్ వచ్చేసి 8.5 ఇంచులు ఉంది కదా, ఇలా 8.5 ఇంచుల దగ్గరికి పెట్టేసుకున్నాను. 8.5 కాదండి, వీళ్ళు లూజ్ పెట్టమన్నారు కాబట్టి నేను 9 ఇంచుల వరకు వేసుకున్నాను. అది వాళ్ళు మెజర్మెంట్ ఇచ్చినప్పుడు అయితే కొంచెం లూజ్ పెట్టమన్నారు. నాకు కరెక్ట్ అయితే 8.5 8.75 దగ్గర వచ్చింది, కానీ లూజ్ అన్నారు కాబట్టి ఆవిడ వేసుకోలేరు టైట్గా. దానికోసం వచ్చేసి 8-9 ఇంచులు వచ్చేలాగా ఇలా మార్కింగ్ చేసుకున్నాను. మనం మెజర్మెంట్ తీసుకుంటే 8.5 9, 8.75 లోపు వచ్చిందండి. ఈవిడ పెద్ద ఏజ్ ఆవిడ, కొంచెం వీళ్ళకి బాడీ సాగినట్లు అవుతుంది కదా, అలాంటి వాడికి బాడీ మెజర్మెంట్ కరెక్ట్గా రాదు. కానీ నాకు 8.5 8.75 వరకు వస్తే నేను 8.5 వేసుకున్నాను. కానీ ఆవిడ టైట్ అవుతుందండి, లూజ్ పెట్టమన్నారు. కాబట్టి 9 ఇంచులు కానీ పెట్టేస్తున్నాను, కొంచెం లూజ్గానే వేసుకుంటానన్నారు. ఇలా హ్యాండ్ కటింగ్ పూర్తయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకున్నాం. కొంచెం ఏజ్ బార్ వాళ్ళకి క్రాస్ కటింగ్ కంటే నార్మల్ కటింగ్ కుట్టడం బెటర్ అండి. ఎందుకంటే వాళ్ళు కొంచెం లూజ్గా వేస్తారు కాబట్టి క్రాస్ కటింగ్ వేస్తే సాగుతుంది, బ్లౌజ్ అనేది ఒంటికి అద్దినట్లు ఉండదు, సాగిపోయినట్లు ఉంటుంది. చెప్పి చూడండి వాళ్ళకి, నార్మల్ కటింగ్ వేసుకోండి మీకు బాగుంటుంది అనేసి. విన్నారంటే నార్మల్ కటింగే వేసేయండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ బ్యాక్ పార్ట్ తీసాం కదా, దానికి ఆపోజిట్లో ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్ అనేది తీస్తున్నాను. క్లాత్ వేస్ట్ కాకుండా బ్యాక్ ఆర్మ్ రౌండ్లో దగ్గర ఇక్కడ ఫ్రంట్ ఆర్మ్ రౌండ్ వచ్చేలాగా ఇలా సెట్ చేసుకున్నాను. ఇలా ఏజ్ బార్ వాళ్ళకి వీలైనంత వరకు నెక్ చిన్నగా పెట్టేసి నార్మల్ కటింగ్ కుట్టేయండి, వాళ్ళకి బాగా సెట్ అవుతుంది. అలా ఒళ్ళు మొత్తం జారిపోయినట్లుంటుంది కదా, క్రాస్ కటింగ్ కుట్టామంటే టైట్గా వెయ్యరు, లూజ్గా వేయడం వల్ల అది మరీ సాగినట్లుండి జారిపోతుంది. కాబట్టి వినేవారికైతే చెప్పి ఇలా చేయండి, నార్మల్ కటింగ్ కుట్టించుకోండి అంటే మీకు సెట్ కాదనేసి వింటే ఇలా నార్మల్ కటింగ్ కుట్టేయండి. వీడైతే క్రాస్ కటింగ్ వేస్తారు కానీ టైట్గా వేయక జారినట్లు ఉంటుందంటే బ్లౌజ్ నేను చెప్పి చూశాను, ఓకే అమ్మా అలా కరెక్ట్ వస్తుందంటే అలానే వేయమన్నారు. కాబట్టి నేను ఇలా నార్మల్ కటింగ్ వేసాను. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా పూర్తిగా వేసేసుకొని ఇక్కడ వచ్చేసి నెక్ ఇచ్చుకున్నాను. నెక్ కూడా అండి క్రాస్ కటింగ్కి నార్మల్ కటింగ్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోండి. వీడికి వచ్చేసి నార్మల్ క్రాస్ కటింగ్కి అయితే 6.5 ఇంచులు పెడతాము. ఇది నార్మల్ కటింగ్ కదా, నెక్ సాగదు, పట్టినట్లు ఉంటుంది కాబట్టి నేను 7 ఇంచులు ఒక హాఫ్ ఇంచ్ అనేది నెక్ పెంచుకున్నాను కిందికి ఫ్రంట్ నెక్. ఇలా అయిన తర్వాత అటు 2.5 ఇంచులు ఇటు 2.5 ఇంచులు వదిలేసి మిడిల్లో మాత్రం ఒక హాఫ్ ఇంచ్ వచ్చేలాగా ఇలా చంకలో లోతు తీసుకున్నాను. ఇలా తీసిన తర్వాత ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, అంటే 40 అంటే 42 వస్తుంది అనుకుంటా అండి ఇది. కాబట్టి నేను 4 ఇంచెస్ అక్కడ వేసి 1 ఇంచు ఖర్చు కోసం యాడ్ చేశాను. అంటే మనం ఉక్సు పట్టి దారాలు పట్టి అలానే నెక్ పీసు అలానే వచ్చేసి డాట్ వేస్తాం కదా, దానికోసం వచ్చేసి మైనస్ అవుతుందని నేను 4 ఇంచులు వేసి దానికి 1 ఇంచు ఖర్చు యాడ్ చేశాను. తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ మార్కింగ్ చేస్తున్నాను. మెయిన్ డాట్ వచ్చేసి ఇలా షోల్డర్ సెంటర్ నుంచి మెయిన్ డాట్ వచ్చేసి 10 ఇంచెస్ దగ్గర వచ్చింది. అక్కడ నుంచి 13 ఇంచుల వరకు వేసి దానికి 1 ఇంచు ఖర్చు యాడ్ చేస్తున్నాను. ఇలా నార్మల్ కటింగ్కి క్రాస్ కటింగ్ కూడా ఇక్కడ తేడా వస్తుందండి. ఇది వచ్చేసి లెంత్ ఒక హాఫ్ ఇంచు పెంచుకోండి. వాళ్ళ బ్లౌజ్కి ఎంత ఉందో దానికంటే మనం నార్మల్ కటింగ్ కుట్టామంటే ఒక హాఫ్ ఇంచు పెంచాలి. ఇది సాగదు కదా, పట్టినట్లు ఉంటుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఫ్రంట్ మెయిన్ డాట్ కూడా పెంచుకున్నామంటే మనం బ్లౌజు కరెక్ట్గా వస్తుంది.
ఇలా మొత్తం మార్కింగ్ వేసాం కదా. ఈ మార్కింగ్ వేసిన తర్వాత ఈ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీస్తున్నానండి. మనం డాట్స్ పట్టినప్పుడు క్లాత్ మైనస్ అయిపోతుంది కదా. మనం లైన్ వేసిన కంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది కింది సైడ్ మాత్రమే, పై సైడ్ సేమ్ కట్ చేయండి. కింద మనం ఇక్కడ డాట్స్ పట్టే దగ్గర క్లాత్ ఎక్కువైపోతుంది కాబట్టి కింద హాఫ్ ఇంచు మార్కింగ్ కంటే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేశాను కదా, ఇక్కడ ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మెయిన్ డాట్ మార్కింగ్ చేస్తున్నాను. 3 ఇంచుల పొడవు, ఇంచున్నర ఇంచున్నర వెడల్పు వేస్తున్నాను. ఇలా ఇంచున్నర వేయలేదండి, ఇంచు పావు వేసాను. ఇంచున్నర వేస్తే మరీ కప్పు ఇలా ఇదిగా ఉంటుంది, వీళ్ళు వేసుకోరు కదా ఆంటీ వాళ్ళు వచ్చేసి కొంచెం రౌండ్గా రావాలంటారు. మన కోపుగా రావాలంటే ఇంచున్నర వెడల్పు, అలానే 3.5 ఇంచుల పొడవు వేయచ్చు. కానీ వీడు ఒక అలా వద్దన్నారనేసి నేను 2.5 ఇంచులు వేసేసి 3 ఇంచుల పొడవు అనేది వేసాను. అలానే ఉక్సు పట్టి సైడ్ చంక సైడ్ డాట్ కూడా ఇలా మార్కింగ్ చేశాను. ఇలా వేసిన తర్వాత ఈ మూడింటిని ఇలా కలిపితే స్క్వేర్లో రావాలి, సారీ అండి ట్రయాంగిల్లో రావాలి, వస్తే మనకి కరెక్ట్గా వచ్చినట్లు. ఇప్పుడు వచ్చేసి వీళ్ళకి షోల్డర్ జారే ఛాన్స్ కూడా ఉంటుందండి. ఏజ్ బార్ వాళ్ళకి షోల్డర్ జారకుండా కరెక్ట్గా ఫిట్టింగ్ ఉండాలంటే ఇక్కడ ఒక పావు ఇంచు వరకు క్రాస్గా కట్ చేసామంటే మనకి నెక్ అనేది అద్దినట్లుగా, అంటే జారకుండా పట్టినట్లుగా వస్తుంది. అలా ఈవిడకైతే షోల్డరు జారదండి కాబట్టి నేను తీయలేదు. షోల్డర్ జారుతుందనే ప్రాబ్లం ఉన్న వారికి అక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది నెక్ సైడు, పావు ఇంచ్ అనేది నెక్ సైడ్ దింపు తీసుకోవాలి. ఈ ఆంటీకి వచ్చేసి పట్టేసినట్లే ఉంటుంది, కానీ లూజ్గా దొరకడం వల్ల నార్మల్ కటింగ్ వేసుకోండి ఆంటీ అని చెప్పాను, ఓకే అన్నారు. ఇప్పుడు వచ్చేసి ఇది బ్యాక్లో పట్టి వచ్చేసి నేను కూరంచుల సైడ్ ఇంచు బావు వెడల్పు, అలాగే నడుము లూజ్ ఎంత ఉందో అంతమైన పొడవు అనేది తీసుకున్నాను. ఇలా తీసిన తర్వాత సేప్ పట్టీలు అనేది కట్ చేస్తున్నాను. ఈ సేప్ పట్టీలు వచ్చేసి మనకు 4 రావాలి కదా, మెయిన్ పీస్ ఒకటి, అలానే ఇవి లైనింగ్లు వచ్చేసి 4 రావాలి కదా. నాలుగింటి కోసం ఇలా డబల్ ఫోల్డ్ వేసాను. వేస్తే నాకు అక్కడ లెంత్ అనేది సరిపోవట్లేదండి, కాబట్టి ఇటు సైడు ఫోల్డింగ్ అనేది మార్చుకున్నాను. ఇలా మార్చిన తర్వాత మనకి నడుము లూజ్ ఎంత ఉందో దానికి ఒక హాఫ్ ఇంచ్, అంటే ఇది పెద్ద సైజు కాబట్టి హాఫ్ ఇంచ్ తగ్గించాను. తగ్గించేసి స్టార్టింగ్ 3.5, మిడిల్లో 2.5, ఈ చివరిలో 3 ఇంచులు వచ్చేలాగా ఇలా సేప్ పట్టి అనేది కట్ చేసుకున్నాను. ఇది వచ్చేసి ఉక్సులు పట్టి సైడ్ రావడం కోసం చిన్న కటింగ్ ఇచ్చుకున్నాను. ఇలా సేప్ పట్టి అనేది రెడీ అయిపోయింది కదా. వీళ్ళకి వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కూడా జారినట్లు ఉంటుంది కాబట్టి ఫ్రంట్ కూడా కిందికి ఎక్కువ తీయాలండి. చూసారు కదా, దానికి దీనికి మధ్యలో మనకు వచ్చేసి గ్యాప్ పెద్దగా లేదు, తక్కువ గ్యాప్లోనే మనకి వచ్చేసింది. అంటే ఫ్రంట్ పార్ట్ వచ్చేసి కిందికి వచ్చేయాలి. మన యంగర్స్కి అయితే పైకి ఉంటుంది కదా, వీళ్ళకి వచ్చేసి కిందికి ఇలా వస్తుంది. అంతే, ఒక హాఫ్ ఇంచు మాత్రమే గ్యాప్ ఉంది బ్యాక్కు ఫ్రంట్కు. ఇప్పుడు మనకి కటింగ్ మొత్తం పూర్తయిపోయింది.